ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే. అందరూ టిఫిన్ చేశారా? మా ఇంట్లో అయితే టిఫిన్ లేదు, లేట్గా లేసారు కాబట్టి టిఫిన్ స్టార్ట్ చేయలేదు. ఇవాళ అయితే డైరెక్ట్గా లంచ్ అనమాట. చికెన్ చపాతీ వేసేస్తాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఒక విషయం చెప్పాలి, నేనైతే యూట్యూబ్ నేమ్ మార్చానండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి చెప్తున్నాను. నా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఏమైతే Vn collection and vlogs అనమాట. వి అంటే మా బాబు పేరు ఫస్ట్ అక్షరము, ఎన్ అంటే మా పాప పేరు, పాపలో ఫస్ట్ నేమ్ ఎన్ అనమాట. వాళ్ళిద్దరు కలిసినట్టు Vn collection and vlogs అని పెట్టాను. కలెక్షన్ ఎందుకు పెట్టానంటే మీకు ముందు ముందు అయితే షేర్ చేస్తానమాట కొన్ని కొన్ని కలెక్షన్స్, అందుకనైతే పేరు మార్చాను. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన ఛానల్కి దానికి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవుతామనేసి ఇలా పెట్టాను అనమాట. వ్లాగ్స్ అంటే లాస్ట్ వ్లాగ్స్ కూడా ఉందన్నమాట. అంటే కలెక్షనే కాకుండా వ్లాగ్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఇవాళ అయితే సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ అనమాట. చికెన్ చపాతి. చికెన్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకొని చికెన్ అయితే కడిగేసుకొని పెట్టుకోవాలన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేయించేద్దాం. చికెన్ కూడా కడిగి పెట్టుకున్నాను. చికెన్ కూడా ఉప్పు కారం కలిపి పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాము. ఎడమ చేత కొడితే అస్సలు రాదనమాట, మళ్ళీ బంద్ చేసి కొట్టాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్, ఎక్కువ వద్దు, కొంచెం ఆయిల్ పోసిన తర్వాత ఇక్కడైతే చికెన్ కడిగి పెట్టేసుకున్నాను కదా, చికెన్ పక్కన పెట్టాను. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఓన్లీ ఉల్లిపాయలే, టమాటా కూడా వేస్తాను ఎప్పుడన్నా, కానీ టమాటా లేదు కాబట్టి ఉల్లిపాయలు మాత్రమే వేస్తున్నాను. ఇవైతే వేగాలి. ఆయిల్ తక్కువగా వేస్తే ఏంటంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి అన్నమాట. ఆయిల్ ఎక్కువ వేసామనుకోండి ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది. అందుకనేసి ఆయిల్ తక్కువగా వేసి ఉల్లిపాయలు అయితే వేయించండి, తొందరగా వేగుతాయి అన్నమాట. ఇవైతే వేగాలి, సిమ్లో పెట్టి వేయించేద్దాం. తర్వాత ఇప్పుడు చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను. చికెన్ ఇది హాఫ్ కేజీ అంటే కేజీకి తక్కువగా ఉందన్నమాట, మూడు పావు కిలోలు అంటారు కదా అది. ఇప్పుడు నేనైతే ఇందులోకి కారం యాడ్ చేస్తాను. ఈ స్పూన్తో నేను మూడు వేస్తాను అనమాట. ఈ మెజర్మెంట్ అనమాట ఇది. కేజీ ఉంటే నాలుగు వేస్తాను, కేజీ లేదు కాబట్టి మూడు అయితే వేస్తాను. ఎందుకంటే మనము ఇలాంటి చెక్క కొంచెం మసాలా దినుసులు యాడ్ చేస్తాం కాబట్టి కారంగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం తక్కువ వేస్తాను. మా దాంట్లో ఏంటంటే కారంలో ఉప్పు లేదు, తక్కువ ఉంది ఉప్పు, అందుకనేసి ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఉప్పు వేసేస్తున్నాను. దీన్ని అయితే మొత్తం కలిపేసుకోవాలి.
దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈజీ ప్రాసెస్ అనమాట. బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్లోనే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, అది ఇందులో కలిపేద్దాము. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా వేసాను కదా, ఇదంతా మిక్స్ చేసేసుకున్నాను. గ్రేవీ బాగుంటుంది ఇట్లా టేస్ట్. మంచి పట్టు పైకి ఇట్లా. ముందే ఉప్పు కారం కలిపెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఈ పేస్ట్ కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ బా బౌల్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. చికెన్ కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసాను. ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం అయితే వేసాను. తర్వాత షాజీరా, చెక్క, ఇలాంచి, తర్వాత పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసాను. ఇది కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత తర్వాత పసుపు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న చికెన్ అయితే వేద్దాము. ఈ చికెన్ అయితే ఇప్పుడు అలా వేసేస్తాను.
ఫోన్ అదురుతుంది నువ్వు తుమ్ముతా ఉంటే. తర్వాత ఇదంతా మిక్స్ చేసేసుకొని, చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేను ఎప్పుడు ట్రై చేసినా చికెన్ ఇలానే ట్రై చేస్తాను చేస్తాను అనమాట. ఇప్పుడు ఏముంది, దీన్ని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. అయితే నేనైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రై చేసుకుంటాం. టైం ఎంత అయిందో, ఎన్ని గంటలకు లేచినావు? మా బాబు అయితే లేట్గా లేచి టైం ఎంత అయింది అంటున్నాడు. అంటే సండే కదా, లేట్గా లేసాడు అనమాట. వాళ్ళు లేసేసరికంటే చికెన్ అయితే రెడీ అయిపోతుంది కదా. వానికి ఫేవరెట్ అనమాట చికెను. చికెన్ అంటే చాలా ఇష్టపడతాడు. అందులో కారం ఉన్నా సరే అస్సలు వెనకాడడు అనమాట. కారం ఉన్నా సరే, లీ వాటర్ తాకుంటైనా సరే కారం ఉన్నా సరే తింటాడు అనమాట. అదే వేరే కర్రీస్ కారం ఉన్నాయనుకోండి అస్సలు తినడు. మెయిన్ చపాతీ ఫేవరెట్ అనమాట. చపాతీ అయితే అసలు ఆ రోజు మేము చపాతీ చేసామనుకోండి ఇక అన్నం కూడా ముట్టడు అనమాట. అంత ఇష్టంగా తింటాడు. చాలా ఫేవరెట్ చపాతీ. నేను ఎప్పుడు చికెన్ చేసినా చపాతీ చేయి మమ్మీ అని అంటాడు అనమాట. కానీ నాకు పొద్దున్న కొంచెం కుదరదు, ఎందుకంటే ఇవాళ సండే ఏంటంటే నేను పొద్దున్న మార్నింగ్ టిఫిన్ చేయలేదు కాబట్టి డైరెక్ట్గా చపాతీ చేసేసాను. అందుకనేసి వాడు ఇవాళ చపాతీ చేసా మమ్మీ అని అంటున్నాడు. ఎందుకంటే నేను వాడి అడిగేదాకా చేయను అనమాట. అంటే మార్నింగ్ టిఫిన్ చేయాలి, మళ్ళీ చపాతీ అనేసరికి టైం చాలా తీసుకుంటుంది కాబట్టి చెయ్యను. ఇవాళ ఏంటంటే టిఫిన్ చేయలేదు కాబట్టి చపాతీతోనే ఇవాళ అయితే పొద్దున టిఫిన్కి ఇవాళ చికెన్ చపాతీ అనమాట. నేనైతే ముందే పిండి కలిపెట్టాను. అలాగే ఇక్కడ నేను కర్రీ వేసేలోపు మా పాప అయితే ఇక్కడ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ముందు తనకు కొన్ని చపాతీల పిండి బాగా కలిపేసి దానికి డివైడ్గా చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాంట్లో మధ్యలో ఆయిల్ పెట్టి ఒకదానికొకటి అతికి అతికేసాను అనమాట. అలా అయితే తనకి ఈజీగా వస్తుంది. మనము టోపీలాగా చేస్తాం కదా, అంటే టోపీలాగా అంటే మధ్యలో నూనె పెట్టి మడతే చేస్తాం కదా, అలా అయితే తనకు రాదనమాట. నేను అలా చేస్తాను. తిని చేయాలనుకుంటే ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను అనుకోండి, చపాతీలు మంచి రౌండ్ షేప్లో చేస్తుంది, ఈ ఈక్వల్గా చేస్తుంది, చాలా సన్నగా చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది. ఎందుకంటే తనకి చాలా చెప్పాలి, కసురుకోవద్దు, కోప్పడద్దు అనమాట. మెల్లిగా చెప్పామనుకోండి మంచిగా చేస్తుంది. అదే కోపడ్డామనుకోండి నువ్వు కోప్పడతావు, ఏది చేసినా కోప్పడతావు అంటది అనేసి చెరుకు చపాతి చెయ్యి మమ్మీ కొంచెం టైం పడుతున్నానంటే సరే అని చేసింది అనమాట. ఇక్కడ అసలు వీడియో తీయొద్దు అని చెప్పింది. ఎందుకంటే వీడియో తీయకు, ఈ వీడియో ఎందుకు తీస్తున్నావు అని చెప్పింది. నేను నేనేం తీయట్లేదు, కొంచెం షూట్ చేసుకుంటా అని చెప్పాను అనమాట. అస్సలు పని చేసేటప్పుడు వీడియో తీయొద్దు తీయొద్దు అంటది. నేనే తీస్తాను తనకు తెలియకుండా అయితే. ఇక్కడైతే నేను తీయట్లేదులే, చేసే వాటిని మాత్రం షూట్ చేస్తాను, చెయ్యు, నువ్వు ఎలా చేస్తున్నారో అందరికీ తెలియాలి కదా, నువ్వు ఎంత మంచి చేస్తున్నావు చపాతీలు చూడు ఎంత రౌండ్గా చేస్తున్నావు అనేసి కొంచెం పొగుడుకుంటే అయితే చేశానని చెప్పాను అనమాట.
కొంచెం పొగిడితే ఏంటంటే వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అంటే నేను అంత బాగా చేస్తున్నాను అనేసి. అదే బాగా రాలేదు, ఇది బాగా రాలేదు, అది బాగా రాలేదు అన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా కోపం వస్తుంది, చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పెట్టరు. అందుకనేసి దగ్గరుండి మనం చెప్పాలన్నమాట, ఇలా చెయ్యు అలా చెయ్యను అనుకుంటే చేస్తారు. మా పాప అయితే పూరి చపాతి బాగా చేస్తుంది. మెయిన్ ఏంటంటే తనకి ఇంట్రెస్ట్ ఉండాలి. మనం బలవంతం పెట్టామనుకోండి అస్సలు చేయదు. బలవంతం పెట్టేస్తే ఇక చపాతీకి షేప్ కూడా రాదనమాట, అట్లా ఉంటుంది. తనకు అర్థం కావాలి అనమాట. అంటే మమ్మీ పని చేస్తుంది, నేను ఈ పని చెయ్యాలి అని తనకు అర్థమైతే అప్పుడు నీట్గా చేస్తుంది అనమాట. ఇక్కడ తను చపాతి చేసేది ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. చూసారు కదా, లాస్ట్కి అయితే ధనియాల పొడి కూడా వేయలేదండి. ఇవాళ చికెన్ మసాలా కూడా లేదు. నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తాను ఇప్పుడు, అది కూడా లేదనమాట. సింపుల్గా ప్రాసెస్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దించేసే ముందు కొంచెం కొత్తిమీర అయితే వేసాను అనమాట. గ్రేవీ అయితే కొంచెం ఉండాలి అండి, ఎందుకంటే చపాతీ తింటారు కదా పిల్లలు అనేసి. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ అయిపోయింది. తీసి పక్కన పెట్టేసిన తర్వాత చపాతీలు కూడా పాపాన్ని కంప్లీట్ చేసేసి పెట్టింది. ఎక్కువ ఏం చేయలేదన్నమాట, మనిషికి రెండు వచ్చేటట్టు ఒక టెన్ అలా చేసాము. మా వారికి అయితే పొద్దున్న అయితే చపాతీ కాబట్టి ఇవాళ అయితే చపాతీ. ఇప్పుడైతే పెనం అయితే పెట్టాను, వేడైపోయింది. వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటాను. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత చపాతీ అయితే కాలుస్తాను. ఎప్పుడు చపాతీ కాల్చినా మనము సిమ్లో అయితే పెట్టద్దండి, ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టి చపాతీలు కాల్చుకున్నాం అనుకోండి అస్సలు గట్టి పడవు. అదే సిమ్లో పెట్టామనుకోండి అప్పడంలాగా అయిపోతాయి అనమాట. అస్సలు సిమ్లో పెట్టద్దు, హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా నీట్గా ఈక్వల్గా కాల్చుకోండి. చపాతీలు నెక్స్ట్ డే ఉన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట, కాల్వడంలోనే కూడా ఉంటాయి అన్నమాట చపాతీలు. అదే మనం సిమ్లో పెట్టి మెల్లిగా కాల్చామనుకోండి నెక్స్ట్ డే వరకు కూడా కాదు, చేసిన వన్ అవర్కే ఒక పదిహేను నిమిషాలకు పది నిమిషాలకి మనకు అప్పడంలాగా గట్టిగా అయిపోతాయి అనమాట. ఎప్పుడైనా అలా చెయ్యొద్దు. చపాతీ పిండిని కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననివ్వాలండి. నానితేనే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది, మెత్తగా వస్తాయి అనమాట. మనం అప్పుడే చేసి అప్పుడే కాల్చామనుకోండి చపాతీలు కూడా గట్టిగా ఉంటాయి. నెక్స్ట్ టూ డేస్ ఉన్నా కూడా, నేను చేసే చపాతీలు అయితే టూ డేస్ ఉన్నా కూడా అస్సలు గట్టి పడవండి, అంత మెత్తగా ఉంటాయి అనమాట. అందుకే నేను ఎప్పుడన్నా చపాతీలు నైట్ పూట చేస్తే నెక్స్ట్ డే తినడానికి కూడా చేసి పెడతాను అనమాట. అట్లా అంత మెత్తగా ఉంటాయి. ఇప్పుడైతే ఈక్వల్గా అయితే అన్నీ అయితే కాల్చుకుంటున్నాను. ఒక చేత మొబైలు ఒక చేత కాల్చడం వల్ల కొంచెం కష్టమవుతుంది. పొద్దున్న పిల్లల్ని బతిమలాడాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు ఏంటంటే సండే వచ్చినా మమ్మల్ని వదిలో మమ్మీ, నేను ఆడుకోవద్దని అంటారు. సర్లే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అనేసి నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకుని ఒక చేత్తో చపాతీలు అయితే కాలుస్తున్నాను. వీడియో తీయాలంటే చాలా కష్టపడాలండి మనం అంటాం కానీ. ఇక్కడైతే చపాతీలు అయితే కాల్చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇంకొక చపాతీ అయితే మిగిలింది, ఆ చపాతీ కూడా అయితే కాల్చేయాలి. ఇప్పుడు ఇంకో చపాతీ అనమాట. లాస్ట్ ఒక టెన్ చేశాను అనమాట చపాతీలు అయితే. నాకు ఏంటంటే కొంచెం కిచెన్లో చాలా టైట్గా ఉండిపోతుంది, అసలు కెమెరా పెట్టుకో అంటే సారీ ఫోన్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట, అంత కష్టమైపోతుంది. ఒక సైడ్ ఏమో స్టీల్ అది ర్యాక్ ఉందన్నమాట. నేను పెట్టుకునే అన్ని పప్పులు ఉప్పులు డబ్బాలన్నీ, మళ్ళీ కింద అన్ని గ్లాసెస్ అలా ఆ ర్యాక్ అయిపోయింది. ఇటు సైడ్ ఏమో ఫ్రిడ్జ్, మధ్యలో నేను కొంచెం సన్నగా ఉన్నాను కాబట్టి సరిపోయింది. అదే కొంచెం లావు ఉన్నా కూడా నాకు అసలు సరిపోయేది కాదనమాట, అంత టైట్గా ఉంది ప్లేస్. ఏంటంటే కొంచెం ఉన్న దాంట్లోనే అన్నీ అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చింది అనమాట. అందుకనేసి కొంచెం కొంచెం కిచెన్ దగ్గర అయితే వీడియో షూట్ చేయాలంటే ఇంకొకరితోనైతే కాదు, పిల్ల మా పాప అయితే పట్టుకుంటే మాత్రం ఇద్దరం అయితే సరిపోమన్నమాట. అందుకనే నేనే ఎక్కువ మటుకైతే షూట్ చేసుకుంటాను, కొంచెము కష్టమైనా సరే ఒక చేత్తోని. అది కూడా చాలా జాగ్రత్తగా అనమాట, ఎక్కడ మొబైల్ పడిపోతుందనన్న కొంచెం భయం కూడా అయిపోతుంది అనమాట. అందుకే మార్నింగ్ పూట అయితే లంచ్ టిఫిన్ చేసేటప్పుడు కానీ, కొంచెం సర్వ్ కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు కానీ వీడియోస్ తీయాలని ఉంటుంది. కానీ ఒక్క సాయం ఉంటే మనకు బాగుంటుంది, మనం చూపించడానికి కూడా నీట్గా వస్తుంది అనమాట. అందుకనేసి ఇక్కడైతే చపాతీలు అయితే కాలిపోయాయి, మీకైతే చూపిస్తున్నాను చాలా బాగా వచ్చాయి అనేసి. టెన్ చేశాను అనమాట చపాతీలు. చపాతీలు చేసిన తర్వాత నా ఫేస్ చూసారా, మొత్తం ఇట్లా పొగలాగా వచ్చేసింది అనమాట అంత కిచెన్ దగ్గర. అసలు మిషన్ ఉంది కూడా పని చేయట్లేదు అనమాట, ఓనర్స్ అసలు పట్టించుకోరనమాట. అది చెప్పాం కానీ చేయించలేదు. సరేలే అనేసి కిటికీ ఉంది అక్కడ. కొన్ని ఏంటంటే కిటికీ ఎక్కువ తీస్తే నాకు వీడియోకి కొంచెం క్లారిటీగా రావట్లేదు అనేసి ఒక్క కిటికీ పెట్టి ఒక కిటికీ సగమే ఓపెన్ చేశాను అనమాట. ఆ పొగంతా అనేది ఇంట్లోనే స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. పిల్లలు అస్సలు వినరు, ఎంత చల్లగా ఉన్నా ఫ్యాన్ గాలి లేనిది అస్సలు ఉండట్లేదు అనమాట. ఫ్యాన్ వేసుకున్నారు కాబట్టి ఆ పొగంతా అందులోకి స్ప్రెడ్ అయిపోతుంది. మెయిన్ ఏంటంటే మేము మళ్ళీ డోర్ దగ్గర అది వేసాం కదా, దోమలకు రాకుండా కటోన్ లాగా వేసాం అనమాట. దానివల్ల ఏంటంటే చాలా బెనిఫిట్ ఉందండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట అది.
ఇవాళ సండే టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి డైరెక్ట్గా చపాతి చికెన్ వండాను. పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే నేనైతే తినేయాలి. తినేసి రెండు రోజుల బట్టలు ఉన్నాయి, నిన్న కూడా బట్టలు పిండలేదు, అరుస్తూ ఉంటారు ఇంటి దగ్గర ఉంటే. ఏ సైలెంట్. అయితే తినేసి బట్టలు నేను ఆరబెట్టాలి. పిల్లలు స్నానాలు చేస్తే ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట. మిషన్ అయితే వేయను, మిషన్ వేస్తే డబుల్ పని అయిపోతుంది, అది తోయడం పెట్టడం ఇబ్బంది అయిపోతుంది కాబట్టి మిషన్ ఏం ఆన్ చేయను, చేతి వాష్ చేస్తాను. మెయిన్ వైట్ యూనిఫామ్స్ ఉన్నాయి, అదో పెద్ద పని అనమాట మనకు. వీడియో ఇంతే అనమాట, వీడియో ఇంతే. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన కర్రీ ఎలా వచ్చింది మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను అనమాట. సింపుల్ మెథడ్లో, ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ మాత్రం ఏం లేవు. మీకు చూసినప్పుడైతే నేను అసలు మసాలా ఎక్కువ ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ ఓల్ గరం మసాలా. అది కొంచెం మనము ఫ్లేవర్ కోసము కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి అదే వేసాను. ఆల్రెడీ ధనియాల పొడి కూడా వేయలేదనమాట. చికెన్ మసాలా కూడా నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో ప్రజెంట్గా లేవు కాబట్టి. చికెన్ మసాలా ఏది వేస్తా అంటే ఎవరెస్ట్ చికెన్ మసాలా అదొక్కటి మాత్రం వేస్తాను అంతే. ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా లేదనమాట. ఆల్మోస్ట్ సరుకులన్నీ ఖాళీ ఉన్నాయి, డబ్బులన్నీ ఖాళీ ఉన్నాయన్నమాట. సరుకులు అయితే తెచ్చుకోవాలి. ఇది అనమాట సింపుల్గా. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.